హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పేది వినండి. అమ్మ, ఆడబిడ్డలకు చెప్పాలనుకుంటున్నాను. ఆడబిడ్డలకి చెప్పేది, ఆడబిడ్డలు తల్లిదండ్రులు ఎంతో కష్టపడి కూలి నేలి చేసి కష్టపడి పనులకు పోయి తొగేకి నాటేకి ఇట్లా ఏంటివేంటివో పనులకు పోయి తల్లిదండ్రులు బిడ్డను చదివిస్తుంటారు. అదే ఆడబిడ్డ ఎక్కడో విదేశాల్లో చదువుకుంటుంటారు. అక్కడ మీరు చదువుకొని తల్లిదండ్రులకు చెప్పకుండా మీరు ఎవరినంటే వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకొని మీరు కడుపులు తెచ్చుకొని అక్కడ చచ్చిపోతే ఉర్రేసుకొని ఏందన్నా తెలియకుండా ఇక్కడ తల్లిదండ్రులు ఎంత మీ మీద ప్రేమ పెట్టుకుంటారో అది ఆలోచన చేయండి. మా బిడ్డ బాగా చదువుతుంది, ఏదో మాకు చేదోడు ఓదోడుగా మమ్మల్ని ఆదుకుంటుంది, మాకు కొడుకులు లేరు, మాకు ఉండేది ఒకటే బిడ్డ, బాగా చదివించినామని చెప్పి ఆ బిడ్డ మీద ప్రతి తల్లిదండ్రులు ఎంతో ఆశ పెట్టుకుంటారు. కానీ ఆడబిడ్డలు అనేది ఈ తల్లిదండ్రుల కష్టం అనేది వాళ్ళకు తెలియక వాళ్ళు ఎవరికంటే వాళ్ళని ప్రేమించి ఎవరంటే వాళ్ళు ప్రేమించి ఏందేందో వాళ్ళు అన్యాయం అయిపోతుంటారు చాలామంది. అంటే ఇంకా అవన్నీ చెబితే చాలా ఘోరంగా ఉంటుంది, అదంతా చెప్పకూడదు మీకు. అందుకు నేను చెప్పేది ఏమంటే, అమ్మ మీకు ఎవరైనా నచ్చితే మీరు పెద్దవాళ్ళ దాకా వచ్చి, అమ్మా నేను పలానా ప్రేమించాను, నాకు ఆయన అంటే ఇష్టము, నేను అతన్ని పెళ్లి చేసుకుంటానని ఒక్కసారిగా ఉంటే ఒకసారి పెద్దవాళ్ళతో మనసిప్పి మాట్లాడి కూర్చొని తల్లిదండ్రులతో మాట్లాడి చెప్పితే, ఒకవేళ అయ్యో మా బిడ్డ పలానా ప్రేమించిందంట, సరేలే ఎవరైనా కానీ వానికి ఇచ్చి చేద్దామని చెప్పి వాళ్ళు కూడా మనసు మార్చుకుంటారు, ఏదో చేస్తారు. లేదని చెప్పి మీరు ఎట్లంటే అట్లా తల్లిదండ్రులు చెప్పకుండా పోయి పెళ్లి చేసుకుంటే మీరు అక్కడ ఏమైనా జరగడం జరిగితే ఈ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటాము మేము, ఎందుకంటే మా బిడ్డ అట్లా మా బిడ్డ అట్లా చదువుతుందని. తల్లిదండ్రులకు చెప్పకుండా మీరు చేసే పనులు ఏటికి దారితీస్తున్నాయంటే చాలా సావు వరకు కూడా దారితీస్తున్నాయి. ఇది ప్రతి ఒక్క ఆడబిడ్డ గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరినైనా ప్రేమిస్తే తల్లిదండ్రులు చెప్పండి. తొంభై పర్సెంట్ ఒకవేళ తల్లిదండ్రులు ఒప్పుకోకుండా పోవచ్చు. మీరు అనొచ్చు మీ మా అమ్మ ఒప్పుకోదు, మా నాయన ఒప్పుకోరని. ఒప్పుకోరు, ఎందుకంటే మీరు ఎవరినంటే వాళ్ళు ప్రేమిస్తే తల్లిదండ్రులు ఒప్పుకుంటారా? ఎందుకంటే వాళ్ళు మన క్యాస్ట్ కాదు, ఆ క్యాస్ట్ ఈ క్యాస్ట్ అని కూడా తల్లిదండ్రులు అంటారు. కానీ కొంతమంది ఒప్పుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఒప్పుకునే వాళ్ళు ఉండారు, ఒప్పుకునే వాళ్ళు ఉండారు తల్లిదండ్రులు కూడా. అందుకు మీ బాధ్యత ఏమి, చెప్పే బాధ్యత మీది, చేసే బాధ్యత వాళ్ళది. అవతల దేవుడు ఉన్నాడు. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రాణం మీద తెచ్చుకొని ఏంటంటే అది చేసుకోవద్దండి. ఆడబిడ్డల మీద తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. మీరు చచ్చేది, ఉర్రు చేసుకునేది, రైలు కింద పడేది, ఇట్లా ఏంటి పెట్టు చేస్తారు ఆడబిడ్డలు. అందుకు నేను చెప్పేది ఏమంటే ప్రతి ఆడబిడ్డ తొంభై పర్సెంట్ నూటికి నూరు పర్సెంట్ కూడా అలాంటి ప్రేమించేటి పెట్టుకోకుండా తల్లిదండ్రులు సాధించాలని మా బిడ్డ అని మేము పంపించినప్పుడు మీరు ఏదైనా కానీ ఉద్యోగం కొట్టుకొని మీరు మన ముందుకు వస్తే బంధువులతావా, ఐదు పొరులతావా, స్నేహితులతావా ఎంతో మర్యాద నిలబడుతుంది తల్లిదండ్రులకు మీరు సాధిస్తే ఏదైనా కానీ. అట్లా ప్రేమలు దోమలు అనేటివన్నీ పెట్టుకోవద్దండి ఆడబిడ్డలు. ఏదో.